చెప్పు శివ.
ఎప్పుడు పెళ్ళి?
Twenty seven.
Twenty సెవెన్కా? Next month twenty seven. సరే ఇక మాట్లాడుతున్నాం కదా, నా ముఖంలో ఏం చూస్తున్నావు?
నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావా లేకపోతే ప్రపోజ్ చేస్తున్నావా?
సరే రోజా,
నా ముందు ఏందంతా నీ కథలేంది?
నేను ప్రపోజ్ చేస్తలే, ఇదేదో మెత్తగా బాగుంది కదా అని చెప్పి దీన్ని పిసుకుతున్నా. ఛీ, సరే గలీజ్గా ఉంటుంది అని చెప్పి పక్కకు పెట్టేసిన. రోజా ఇద్దరం ఇట్రా, నువ్వు దగ్గరికి రా.
చెప్పు శివ.
ఏంటి
మీ బ్రదర్ పెళ్ళికి ఇద్దరం వస్తాం.
ఓకే
నువ్వు ఇగో నువ్వు అనవసరంగా లేనిపోని అపార్థాలు చేయకు. పెళ్ళికని పిలిచింది, మనకంటూ ఒకటి రెస్పెక్ట్ ఉంటుంది. ఇవాడు వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద ఇచ్చి పంపించాలి. ఏదైనా
నువ్వు నాకే వాల్యూ ఇస్తలేవు, ఇంకేం రెస్పెక్ట్ ఇవ్వాలి? బొంగుల రెస్పెక్ట్.
చెప్పు లే, ఎందుకు అక్కడ ఇక్కడ రా, ఇటు సైడ్ రా.
ఏంటి ఏం చెప్తుంది ఆమె?
హ?
సరే, పాపని తీసుకుని రండి ముగ్గురు. నువ్వు నందు శివ నువ్వు రండి.
మేము ముగ్గురం వచ్చేస్తాం.
ఎంత మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు.
అరే ఏమన్నది, నువ్వు ఏమన్నా తప్పుగా అన్నావా రోజా?
నేను ఏమైనా తప్పు అనలేదు కదా నందు, పెళ్ళికి రమ్మని చెప్పాను నేను.
పెళ్ళికి రమ్మని పిలుస్తుంది అంత మాత్రాన నువ్వు?
సరే పెళ్ళికి రమ్మని పిలుస్తున్నావు, ఓకే, మరి మాస్క్ ఎందుకు వేసుకున్నావు?
అవును
అంటే డస్ట్ ఎలా వస్తుందని వేసుకున్నా,
ఇంట్లో కూడా డస్ట్ పడుతుందా నీకు?
అంటే బయట నుంచి వచ్చినప్పుడు ఇంకా అట్లా చేసుకున్నా.
అవునా,
చెప్పు శివ,
సిగ్గుండాలి కొంచెమన్నా మాట్లాడడానికి.
చెప్తూనే ఉన్నా రోజా, ఏం కష్టమే.
మా సరే నీ ఫ్రెండే కదా, మరి మాస్క్ వేసుకుని ఎందుకున్నది ఇక్కడ?
తనకి జలుబు అంట, అర్థమవుతుందా?
రూమ్లో డస్ట్ పడుతుందా? రూమ్లో డస్ట్ పడుతుందా?
అవును మొత్తం డస్టే ఉంది, నువ్వు క్లీన్ చేస్తేనే ఇక.
ఏంటి
అంటే నాకు కూడా జలుబు
పిచ్చి పిచ్చికుందా నీకు? నీ వేస్ట్గా ఏం మాట్లాడుతున్నావు?
నందు. నందు వారం రోజులు అవుతుంది, మొత్తం చెత్త చెత్త ఏడ పడితే ఆడ అట్లానే ఉంది కాబట్టి నాకు కూడా డస్ట్ అవుతుంది.
నీకేడా చెత్త కనబడతాను చూపి.
ఎట్లా చూపిస్తారు? ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఏడ చూపిస్తారు?
అదే చూపి మరి చూపి.
నేనే మొత్తం క్లీన్ చేసిన.
నువ్వు నీ కథలు.
అసలు ఏమైంది నందు చెప్పు ఒకసారి.
రోజా ఇగో నువ్వు వచ్చినందుకు సీరియస్ అవుతుంది రోజా, ఎప్పుడు ఇలా చేయదు రోజా.
ఏమైందని ఇంత మెల్లగా మాట్లాడుతున్నావు? ఇంకా నువ్వు మాస్క్ ఎందుకు వేసుకున్నావు?
అరే తనకి డస్ట్ డస్ట్ నాకు కూడా డస్ట్ అవుతుంది,
చెప్పాను కదా నేను.
అసలు మరి నీ ఫ్రెండేనా?
అర్థమవుతుందా? ఆ ఫ్రెండే రోజా.
నీ ఫ్రెండేనా?
ఫ్రెండ్స్ కదా మన ఇద్దరమే.
మన ఫొటోస్ చూపి కావాలంటే మనం అక్కడ అప్పుడు అప్పుడు మనం బయటికి పోయి దిగినాం చూడు, అంటే ఫ్రెండ్స్ చూసినా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది కదా శివ.
अबे साले।
నేనేం చేయాలి?
ఫోన్ స్విచ్ ఆఫ్ అట మళ్ళా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే నా దగ్గర వచ్చిన తర్వాత ఫోన్ ఆఫ్ అయిపోయింది. నందు నాకు ఇట్లాంటివి చేయాలంటే నేను మస్తుగా చేస్తా, కావాలంటే నేను వంద మంది అమ్మాయిలతో తిరుగుతా, కానీ నేను ఎందుకు తిరగను? ఎందుకంటే మనం పెళ్లి చేసుకున్నాం, మనకంటూ ఒక పాప ఉంది.
అయినా నీకన్నా బుద్ధి ఉండాలి కదా.
ఎందుకు ఎందుకు
ఇంట్లో ఇంట్లో మరి నీ భార్య లేదు, మరి నేను వస్తే ఏమన్నా అనుకుంటుందని కొంచెమన్నా నీకు లేదా?
ఎందుకు నేను ఏం చేసిన? ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నాను అసలు?
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంటే ఏంటి
ఫ్రెండ్స్ మేము, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంతే.
మరి? ఇంట్లో మీ భార్య ఉందా లేదని అడగవా? డైరెక్ట్ లోపలికి ఊపుకుంటా
అడిగినా అని చెప్పురా
అడిగాను నేను, అడిగాను నేను.
వెళ్ళిపోవడమే లోపల లోపలికి?
పాప
బయట
ఎక్కడ అడిగా నువ్వు?
కూడా పాప కూడా లోపలే ఉంది కదా. నేను పాపను చూసినా శివతో మాట్లాడుతున్నా.
అదే కొంచెమన్నా సెన్స్ ఉండాలి. మరేమన్నా అనుకో.
సెన్స్ దేనికి నందు?
ఏ మాట్లాడకు నువ్వు మధ్యలో, ఎందుకు మాట్లాడుతున్నావు?
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
రోజా ఇగో ఇట్లాంటివి ఉంటుందని నాకు తెలుసు, నువ్వు అప్పటికి చెప్పిన మనం ఏమైనా ఉంటే డైరెక్ట్ అక్కడి నుంచి అక్కడే ఫోన్ చేయి, నేను అటు నుంచి అటే ఏదో ఒకటి చెప్పి వచ్చేస్తా అని చెప్పిన మీ ఊరికి.
ఆ, నువ్వేమో నందు నందు పాపని తీసు
నందు ఇట్లా చేస్తుంది అనుకున్నాను నేను. నందు చాలా మంచిది అనుకున్నాను నేను. ఇట్లా రివర్స్ అవుతుంది అసలు.
ఆహా, నువ్వు పాప నందు ముగ్గురం వస్తామని నువ్వు
అదే మరి.
అవును.
అది నువ్వు ఆలోచించుకున్నావు, కలిసి కలిసి వస్తారని చెప్పేసి. ఆ, ముగ్గురు కలిసి వస్తే బాగుంటుందని నువ్వు అనుకున్నావు.
సరే సరే, నువ్వు మంచిదానివే కదా, మరి మాస్క్ ఎందుకు వేసుకున్నావు?
అవును. అరే తనకి డస్ట్, తనకి డ
చెప్పాను కదా నందు, నాకు డస్ట్ ఎలర్జీ ఉంది.
డస్ట్ ఇంట్లో ఏడ డస్ట్ ఉన్నదిరా నీకు? ఆ కవరింగ్లు అన్ని కవరింగ్ చేసుకుంటుంటాను.
రోడ్ మీద రోడ్
ఆ
రోడ్డు మీద డస్ట్ అవుతుంది, ఇంట్లో డస్ట్ అవుతుంది. ఎప్పుడైనా రూమ్ని నీట్గా పెట్టుకుంటే ఏ డస్ట్ రావు మాకు, ఎలాంటి ఏ ప్రాబ్లమ్స్ రావు మాకు.
ఆహా, నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను? ఎట్లా కనిపిస్తున్నా నీకు నేను?
నందు లెక్కనే ఉన్నావు, మంచిగా ఉన్నావు, ఇంకేంది పద్ధతిగా ఉన్నావు, మంచిగా బొట్టు గిట్టు పెట్టుకొని ముద్దొస్తున్నావు.
చాలు, కవరింగ్లు చేయకిడా.
ఇప్పుడు మేము కూర్చున్న వాళ్ళని లేపినావు, లే ఈడ నుంచి ఈడికి దాకా వచ్చినావు అంటే లాస్ట్కి ఇక్కడ ఈ ప్లేస్ మాకు ఉంచినావు అంటే ఏంది పరిస్థితి? కూర్చున్న పెట్టిన వాళ్ళకి నించోబెట్టినావు, కనీసం వచ్చిన వాళ్ళకి ఇంత వాటర్ తీసుకొచ్చి మర్యాద చేసే తెలివి లేదా?
నీకు అసలు బుద్ధి లేదు కానీ
ఏనండి బుద్ధి ఎందుకు ఉండాలి?
మరి నా భార్య ఏమన్నా అనుకుంటుంది మరి ఇట్లా కూర్చుంటే? ఆలోచించావా కొంచెమన్నా?
ఇది మరీ టూ మచ్గా ఉంది నందు.
నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావు ఈడ.
పాపం అది ఎంత ఫీల్ అవుతుంది రోజా. రోజా నువ్వు ఫీల్ కాకు రోజా, ఏమైనా ఉంటే సారీ, నా తరపు నుంచి సారీ. సారీ వరకే నేనేం తప్పుగా అనుకోకు నందు. ఓ నువ్వు అప్పటి నుంచి తిడుతున్నావు, ఏమైనా మనసులో పెట్టుకున్నావు.
ఎవరన్నా తప్పుగానే అనుకుంటారు మరి అట్లా దగ్గర దగ్గర కూర్చుంటే. ఛీ, ఫ్రెండ్స్ ఏంది ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ అన్నాక కనీసం
మరి నాకు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, వెళ్ళాలా?
నువ్వెందుకు వెళ్తావు చెప్పు, నాకు అర్థమవుతుంది, నీకేం అవసరమని వెళ్తావు.
అదే మరి చెప్పాలి, నా పిల్ల ఇంట్లో లేదు చెప్పాలి, నువ్వు ఏమన్నా అనుకుంటుందని చెప్పాలి.
రోజా సరే రోజా, మనకి ఇప్పుడు ఎంత చెప్పినా వేస్ట్, నందుకు అర్థం కాదు, అయిందేదో అయిపోయింది, మనసులో ఏం పెట్టుకోకు, ఏమైనా పెట్టుకుంటే సారీ, మనం తర్వాత డైరెక్ట్ పెళ్ళిలా.
నువ్వెందుకు శివ సారీ చెప్పడు, నాకు సారీ చెప్పొద్దు.
అంటే నా వల్లనే కదా ఇప్పుడు నీకు అన్ని తిట్లు పడుతున్నాయి, సారీ, నువ్వు ఏం పెట్టుకోకు మనసులో, నందు తిడుతుందని మనసులో పెట్టుకోకు, అది అలానే తిడుతుంది కానీ మనసు చాలా మంచిది. మనం ఇప్పుడు ఏం చేసినా అందుకే మన మీద కూడా ప్రేమ ఉంటుంది.
తిట్టినప్పుడే ప్రేమ ఉంటది.
మనం ఏం చేసినా మనం ఏం చేసినా
ఉంటది. ఆ ప్రేమతో తిడుతుంది మనల్ని అసలు.
హలో హలో, ఏంది
నిన్ను పొగుడుతున్నాం నందు, నిన్నేమన్నా తిడుతున్నామా, నువ్వేమన్నా నిన్నేమన్నా అంటున్నావా? నందు చాలా మంచిదనే చెప్తున్నావు లేదా?
నువ్వు టచ్ చేయకాడ, టచ్ చేయకు.
అవును.
ఇప్పుడు బుజ్జగిస్తున్నా ఎంత ఫీల్ అవుతుందో ఎవరికి తెలుసు చెప్పు, ఎవరిని బాధ వాళ్ళకు ఉంటుంది.
మరి ఎందుకు టచ్ చేస్తున్నావు?
సరే నేను దూరం ఉంటా, నువ్వు నువ్వు దగ్గరకు వచ్చి మాట్లాడు.
దూరం ఉండి మాట్లాడు.
నేను దూరమే ఉన్నా. రోజా
సరే, మీ బ్రదర్ పెళ్ళని అంటున్నావు, ఇన్విటేషన్ కార్డ్ లేదు, ఫోన్లో ఫోటో చూపి అంటే ఫోన్ ఫోటో చూపి, స్విచ్ ఆఫ్ ఎందుకు అయిపోతుంది?
స్విచ్ ఆఫ్ అయ్యింది నందు. ఛార్జింగ్ లేదు. ఫోన్ బస్సులో వచ్చినప్పుడు రీల్ చూస్తూ వచ్చిన నేను.
ఇలాంటి సిల్లి సిల్లి రీజన్స్ చెప్పకు నువ్వు.
నిజంగా నందు, నేను అప్పటికే చెప్పాను శివ నేను ఇంటికి రాను అని.
దా రోజా, ఏ ఏం కాదు, దా కూర్చో, ఇక్కడ కూర్చో, దా ఏం కాదు కూర్చో. అది నందు ఎప్పుడు అట్లానే చేస్తుంది, నీకు అర్థమైతలేదు రోజా. నందు ఎలా అంటే చిన్న చిన్న వాటికి కొంచెం సీరియస్ అయిపోతుంది అన్నమాట, తప్పుగా అర్థం చేసుకోవడం. నువ్వు అట్లాంటివి పెట్టుకోకు, మాకిది రోజు అయితేనే ఉంటాయి, ఏం మహా అయితే కొడుతుందేమో.
ఎందుకు కొడుతుంది శివ నేను?
సారీ నందు, ఇగో దూరమే కూర్చుంటాలే, దూరమే కూర్చున్నా, సారీ. చెప్పు నందు, ఏమన్నా ఛీ, నందు అంటున్నా చూసినా నీ పేరు వస్తుంది నా నోట్లో అంటే చూడు ఎంత ప్రేమ పెట్టుకున్నా.
పెళ్ళాంకి పెళ్ళాంకి ఫ్రెండ్కు తేడా కూడా కనిపిస్తలేదు నీకు.
ప్రేమ లేకపోతే నీ పేరు వస్తుంది.
ఆహా, నేను నందు అని అన్నానా లేదంటే ఆ రోజా అన్నా? చెప్పు, రోజా అని చెప్పినానా?
నీకు తెలుసలే పెళ్ళాం ఎవరు,
కొట్టకు నువ్వు, నాకు దెబ్బలు తాకుతున్నాయి. నేను నందు, నీకు రోజా అన్నానా నందు అన్నానా?
నందు అన్న.
ఇందాక నందునే అన్నా కదా.
అవును,
ఎవరి మీద ప్రేమ ఉన్నట్టు?
మరి ఎవరు నందు మరి ఇక్కడ?
నువ్వు Nandu. I love you Nandu. ఇగో అనవసరంగా నా మీద నువ్వు అపార్థాలు చేసుకోకు. సాయిరామ్,
మళ్ళా ఇది మధ్యలో ఎందుకు వచ్చింది నీకు?
గా నాకు ఉమ్మరిస్తుంది, కనీసం గాలి కూడా కొట్టుకోద్దా నేను? ఇగో నీకు కూడా
బయటికి వచ్చి
సరే, సారీ ఫర్ that disturbance. నీకు ఇలాంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు టెన్షన్ తీసుకొని నువ్వు అనవసరంగా హెల్త్ పాడు చేసుకోకు. రోజా నువ్వు వచ్చిన దానివి నువ్వు చెప్తూ
నువ్వు మళ్ళా హ్యాండ్ పెట్టకు, నరుకుతా హ్యాండ్ ఏమనుకుంటావు?
సారీ సారీ సారీ. నేను తల మీద చేయేస్తే నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు హాయిగా ఉండని ఎవరైనా చెప్తారా లేదా? ఇప్పుడు అయ్యగారులు చల్లగుండు బేటా అని చెప్పినప్పుడు వాళ్ళు ఏమైనా అయ్యగారిని తిరిగి కొడతామా?
నీకు జోగున్నదా? నేనేమైనా కామెడీ చేస్తున్నానా ఇక్కడ?
మనం గు టెంపుల్లో వెళ్ళినప్పుడు ఆ మాత్రం ఇట్లా గాడ్ బ్లెస్ you రా చెల్లెమ్మ ఏదో ఒకటి చెప్తారు కదా, అట్లా అనుకోరాదు.
గాడ్ బ్లెస్ తీసుకుంటాం. అవును తీసుకుంటాం కదా నందు ఎవరైనా.
అవునా, నీ చెల్లెనా ఇప్పుడు ఆమె?
అయ్యగారు నేనెందుకు చెప్తా చెల్లి అని, చచ్చిపోతా అట్లా చెప్తే.
ఆహా,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అంటే నీ ఫ్రెండ్ నీ చెల్లి అని అన్నా కూడా నువ్వు ఒప్పుకుంటలేవు.
ఒప్పుకోనని అలా ఎలా ఒప్పుకుంటాం చెప్పు? ఎందుకంటే మేము చాలా
కొడితే పళ్ళు మొత్తం రాలుతాయి.
ఎందుకంటే మేము కాలేజీలో ఉన్నప్పుడు మస్తు తిరిగిన మస్తులో లవ్ అంటున్నా, లేనిపోని నిజాలని బయటపడతాయి ఇప్పుడు. ఏ లవ్ కాదు, లవ్ కాదు, లవ్ గివ్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా చెప్తున్నా. తిరిగినాం, ఆడ ఈడ తిరిగినాం.
నేను ఇంత సీరియస్గా అడుగుతుంటే ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఎందుకు నవ్వుతున్నావు?
సరే సీరియస్, సరే ఏం చెప్పాలి చెప్పు రోజా?
అసలు ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికే వచ్చిందా?
చెప్పు శివ.
నువ్వు కార్డు ఇవ్వడానికే వచ్చినావు కదా, మరి కార్డు ఎందుకు తీసుకురాలేదు?
అవును, మనకి కార్డు ఇవ్వడం ఎందుకు? మన మనిషి కార్డు ఇస్తారా చెప్పు?
మనకు మనకి
ఇంటికి వెళ్ళి చెప్పుకుంటాం కదా.
అది మ్యాటర్, అర్థమైందా?
ఫోన్లో చెప్పచ్చు కదా మరి.
ఫోన్లో చెప్పాను, మీ పాపను చూద్దామని వచ్చినాక ఇలానే.
మరి ఫస్ట్ అలా అన్నావా నువ్వు?
ఆ చెప్దామనే లోపల నువ్వు నన్ను ఇది చేస్తున్నావు కదా.
Okay okay, leave it leave it leave it వదిలేసేయి, ఇంతటితో వదిలేసేయి వదిలేసే Nandu.
ఏంది వదిలేసేయి? ఏంది వదిలేసేయి?
This is the too much very insult me, అర్థమవుతుందా?
నువ్వు త్రీ మచ్ చేస్తున్నావు ఈడ, టూ మచ్ కాదు.
తను ఫీల్ అవుతుంది, I'm insult you.
తనకంటే ఎక్కువ ఫీల్ నేను అవుతున్నా, తను కాదు, అర్థమైందా?
నువ్వు ఫీల్ అవ్వట్లేదా? చూసినావా? ఎందుకు రోజా అంత నువ్వు అంత ఎమోషనల్గా మాట్లాడకు నాకు.
వామ్మో, ఇంకా ఇంకెంతసేపు ఉంచుతావు మరి? పంపి, కార్డు ఇచ్చేసింది, చెప్పేసింది కదా, పంపి ఇక పంపి.
సరే జాగ్రత్త వెళ్ళు, నాకు ఫోన్ చేయి. ఆ ఇది ఈ హ్యాండ్, జాగ్రత్త వెళ్ళు సరేనా?
సరే
ఏమైనా ఉంటే ఫోన్ చేయి, నీ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకో ఫోన్లో. ఇంకేమైనా తిన్ తింటా
ఇంటికి పోయి పంపి రాపు,
నాకు ఎలా నేనే వెళ్ళను.
లేకపోతే నువ్వనే వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి.
రోజా వచ్చిన ఆనందంలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థమవుతలే. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం, అప్పుడప్పుడు వస్తూ ఉండు సరేనా?
ఓకే.
మళ్ళీ నువ్వు మధ్యలో హ్యాండ్ ఇవ్వకు, ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయి, అదే అంటున్నా.
ఆహా లేదు, ఓకే లిఫ్ట్ చేస్తా.
మెసేజ్ చేసి
అయిపోయిందా?
సరే నువ్వు మాట్లాడు, నందుతో అంట మాట్లాడు, నాతో మాట్లాడి ఫీల్ అవుతుంది.
సరే నందు వెళ్తా నేను మరి.
వామ్మో, మళ్ళీ రాకమ్మా, నువ్వు వెళ్ళు.
పెళ్ళికి పిలువు రోజా.
నందు మా తమ్ముడు పెళ్ళికి నువ్వు శివ పాప కూడా తీసుకురావాలి.
తప్పకుండా వస్తాం, వెళ్ళమ్మా.
ఎందుకమ్మా ఫ్రీగా చెప్పురా, నవ్వుతూ చెప్పురాదు.
అంటే మీ లైఫ్ నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతామని ఉంది.
ఏదైనా వచ్చి వచ్చింది కదా, లేక లేక వచ్చింది, ఏదైనా స్పెషల్ చేసి పెట్టు.
ఓ నువ్వు అప్పటి నుండి మర్యాదలు ఏం చేయలేదా?
ఏం తినిపించిన రోజా నీకు? మనసు పూర్తి ఏదైనా తిన్నామా? కనీసం నీళ్ళు కూడా ఇవ్వలే.
లేదు.
సరే నందు తరపు నుంచి నేను సారీ, ఏం ఫీల్ కాకు. మనం ఏమైనా బయట మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళి మంచిగా తినిపిస్తా, అంటే అందరం కలిసి హ్యాపీ జర్నీ, మంచిగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, ఓకేనా?
Okay, thank you.